హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. రోజులు చాలా మారిపోయి ఎలా అయినా సరే ఈజీగా సంపాదించవచ్చు. నేను ఆల్రెడీ సాటర్డే ఒక వీడియో పోస్ట్ చేశాను. ఏపీ గవర్నమెంట్ ఒక సర్వే చేసింది వర్క్ ఫ్రమ్ హోమ్ అని. దానికి సంబంధించిన డీటెయిల్స్ వీడియో సాటర్డే ఆ వీడియో చూడకపోతే మీరు చూడండి. ఇక్కడ నా రొటీన్తో పాటు ఇప్పుడు కొత్త డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా మార్నింగ్ రొటీన్స్ ఏంటి, నాదనే కాదు ఎవరిదైనా మార్నింగ్ క్లీనింగ్ వాటితోనే స్టార్ట్ అవుతుంది. కాకపోతే సండేస్ అనేసరికి కొంచెం లేట్ ఉంటుంది. మా వారికి డ్యూటీ ఉన్నా కానీ కొంచెం లేట్గానే లేస్తాం. మార్నింగ్ అయితే నేను వేడి నీళ్ళు తాగుతాను, లేదా నార్మల్ వాటర్, ఇన్ఫ్యూజ్డ్ వాటర్ ఏదో ఒకటి తాగుతాను. మీ అందరికీ తెలుసు కదా. ఈ విషయం పక్కన పెడితే నా రొటీన్ తర్వాత కంటిన్యూ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇది స్వీట్ కమ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేస్తున్నాను అనమాట. సండేస్ అయితే మా మ్యాక్సిమం నేను బ్రేక్ఫాస్ట్ చేయను. ర్యాపిడో womenriders గురించి మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. బాధ్యతగా, భద్రంగా, సేఫ్గా మనమే ఎర్న్ చేసుకోవచ్చు, వేరే వాళ్ళకి సెక్యూర్ కూడా ఇవ్వచ్చు. మీలో ఎంతమందికి తెలుసు ఈ విషయం? చాలామందికి కూడా తెలియదు. ముఖ్యంగా లేడీస్ సేఫ్టీ వైజ్ ఆలోచించే ఈ ఆటోస్, ఈ బైక్స్ అని చెప్పి కొత్తగా అయితే ఉమెన్స్ డే రోజునే స్టార్ట్ చేశారు. ఇది ఆల్రెడీ కర్ణాటక సైడ్ అయితే ఇంప్లిమెంట్ చేశారు, వర్క్ అవుతుంది. కాకపోతే సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇది నార్మల్గా ఉన్న ఉమెన్కి సేఫ్టీతో పాటు మనం కూడా డబ్బులు అయితే ఈజీగా ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ అయితే ఈ టాపిక్ మళ్ళీ చెప్తాను. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్కి సన్న సేమియాలది చేశాను కదా, ఏం లేదండి, జస్ట్ నెయ్యి వేసుకుని జీడిపప్పు వేయించి సన్న సేమియాలు వేయించేసేయాలి. తర్వాత పాలు వేసి కాచుకున్న తర్వాత అదే కొంచెం సేపు మరిగించాక దీంట్లో ఇలాచీ పొడి, బెల్లం వేసి కొంచెం సేపు ఉంచితే సరిపోతుంది. కాకపోతే అంత పర్ఫెక్ట్గా అంత మంచి టేస్ట్ ఏం లేదు, ఎందుకంటే లాస్ట్ టైం సగ్గుబియ్యం వేసి చేసిందే చాలా బాగుంది. ఆ రెసిపీ నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను. ఇక్కడైతే బిర్యానీ కోసం రైస్ నానబెడుతున్నాను. నేను ఇంకా అది కంటిన్యూషన్ చేస్తాను లాస్ట్లో, వీడియో స్కిప్ చేయకండి. ఇక్కడైతే రెసిపీ కోసం చెప్తాను. బియ్యం బాగా కడిగేసిన తర్వాత నేను రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు నీళ్లు పోసేసి నానబెట్టాను. ఎందుకంటే బియ్యంలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ మనం కడిగేసి నానబెట్టి ఉంచిన నీళ్ళు పడేస్తే పోతాయి కాబట్టి ఆ నీళ్ళతోనే బిర్యానీ చేస్తున్నాను. ఇక్కడ చికెన్ చేసుకున్నాను. లాంగ్ టైంలో చేస్తున్నమాట, అంటే చాలా రోజులు అయిపోయింది. రీసెంట్ డేస్లో అసలు చికెన్ పిల్లలకి అందరికీ కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల నేనైతే చికెన్ వండట్లేదు. ఇక్కడ నీహాల్ అయితే పొద్దున్నే సండేస్ కదా కొంచెం ఖాళీగా ఉన్నాడు. మొక్కలకి నేను నీళ్ళు పోయలేదు, వాడే పోస్తున్నాడు. ఉన్నవే ఒక నాలుగు మొక్కలు, కానీ దాన్ని చాలా జాగ్రత్తగా పెంచుతున్నాము. చికెన్ తీసుకున్నాను నేను కిలో. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. కేజీ చికెన్కి పావు కేజీ ఆయిల్ వేసి కొంచెం వేడైన తర్వాత చికెన్ని డైరెక్ట్ వేసేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా ఏం వేయకూడదు. కానీ ఇది రెస్టారెంట్ స్టైలే ఉంటుంది. నిజంగా ఎవరైనా వచ్చిన వాళ్ళు అయితే బయట నుంచి తెచ్చారా అని అడుగుతారు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఉప్పు పసుపు వేసి మనం చికెన్ బాగా కలుపుకోవాలి. చికెన్లో నుంచి నీళ్ళు ఊరుతూ ఉంటాయి కదా, ఆ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకేం వేయకూడదు, ఓన్లీ ఉప్పు పసుపు మాత్రమే వేయాలి. ఎవరైనా జిమ్ చేసే వాళ్ళు ఉంటే ఎంత ఆయిల్ వేసుకోకుండా కొంచెం తక్కువ వేసుకుని ఇలా చేసుకుని కూడా చాలామంది తింటూ ఉంటారు. బాడీ బిల్డింగ్ చేసే వాళ్ళకి ఇలాంటి రెసిపీ పెడతారన్నమాట.
ఇక్కడ చికెన్ కలర్ మారి రోస్ట్ అయింది చూసారా, ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం చేస్తున్నాను, వన్ వీక్కి నాకు సరిపోద్ది. ఈక్వల్ క్వాంటిటీలో అల్లం వెల్లుల్లి తీసుకున్నాను. దాన్ని పక్కన పెట్టి ఇక్కడ ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఉప్పు వేసాను. ఈ లోపు అది మగ్గుతుంది కదా అని జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట. వాటర్ వేయకుండా ఇలా ఈక్వల్ క్వాంటిటీలో అల్లం వెల్లుల్లి తీసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టుకుంటే ఇది బయటే స్టోర్ ఉంటుంది, అస్సలు పాడవదు. కొంతమంది ఆయిల్ కూడా వేస్తారు, నేనైతే వేయట్లేదు. ఈ లోపు ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసిన తర్వాత దీంట్లో కొంచెం కారం వేస్తున్నాను. ఇది కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్, ఇదేమి ఇంట్లో ఆడించిన కారం పొడి. ఎంత తేడా ఉందో చూడండి. తర్వాత నేను చేసిన స్పైసెస్ పౌడరు ఆల్రెడీ నేను వీడియో చేశాను కదా, ఆ పౌడర్ కొంచెం వేసేసి కరివేపాకు కూడా వేసి తర్వాత చికెన్ యాడ్ చేసేసుకోవడమే. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. నార్మల్గా కూడా తిన్నా సూపర్ ఉంటుంది. దీన్ని మనం చికెన్ frypeace బిర్యానీ చేస్తున్నాం కాబట్టి లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం బ్యాండ్ పెట్టుకొని నెయ్యి, నూనె, కోల్ గరం మసాలా, జీడిపప్పు ఇవన్నీ వేసుకోవాలి. బిర్యానీ సాజీరా మెయిన్ కదా, ఫస్ట్ సాజీరా వేస్తున్నాను. నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి, వేస్తేనే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కొంచెం ఉప్పు వేసుకోవాలి. మగ్గుతుంది కదా ఉల్లిపాయ, ఉల్లిపాయ మగ్గాక కొంచెం టమాటో వేసుకోవాలి. ఇవి కూడా మగ్గిపోయి మనకి కొంచెం దగ్గర పడిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసి ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా ఆ బియ్యంలో నీళ్లు పోసేసుకోవాలన్నమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు పోసేసుకుని తర్వాత రైస్ యాడ్ చేసుకోవడమే. దీంట్లో కొంచెం నేను చేసిన బిర్యానీ మసాలా, లైట్గా పసుపు వేసాను. పసుపు కూడా మేము ఇంట్లో ఆడించుకున్న పసుపే వాడుతున్నాము. ఈ బిర్యానీ ఫ్లేవర్ లిక్విడ్ మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. రెండే అంటే రెండు డ్రాప్స్ వేయాలి, అంతకు మించి వేసామా ఫుల్ డామినేట్ అయిపోద్ది, ఇంకా అసలు తినలేము. తర్వాత మళ్ళీ ఇంకొంచెం మసాలా వేస్తున్నాను అనమాట. నీళ్ళు కూడా బాగా తెరులుతాయి కదా, అప్పుడు ఇంకొంచెం మసాలా వేసి అప్పుడు రైస్ వేసేసుకోవాలి. రైస్ ఇంక మనం ఏం కలపకూడదు, జస్ట్ వేసిన తర్వాత జస్ట్ ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకుంటే హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉంచుకుంటే మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. ఒకసారి కదిపిన తర్వాత నేను కొంచెం పుదీనా, కొంచెం నెయ్యి కూడా వేసానండి, స్కిప్ అయింది. మూత పెట్టేశాక బిర్యానీ ఎప్పుడు కూడా ఆఫ్ చేసిన తర్వాత చల్లారాక తీయాలి, వేడివేడిగా మూత తీయకూడదు. పిల్లలకి ఏంటంటే బయట రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వస్తుందని చెప్పి కింద చికెన్ వేసి పైన రైస్ అయితే పెడుతుంది అనమాట. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఇప్పుడు నేను ఉమెన్ రైడర్స్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇస్తాను. మనలో చాలామందికి స్కూటీస్ వచ్చు, డ్రైవింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, లేదంటే మన అవసరాల కోసము డ్రైవింగ్ నేర్చుకుని బండి కొనుక్కుని లైసెన్స్ పెట్టుకుని ఉంటాం కదా. అలాంటి వాళ్ళు మన అవసరాలకే కాకుండా దీని నుంచి ఈజీగా ఎర్న్ చేయొచ్చు. ఎలా అంటే మనకి ఆల్రెడీ మొన్న ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి ఉమెన్స్ డేకి స్పెషల్గా ఈ బైక్స్ని అయితే లాంచ్ చేశారు. అదే ర్యాపిడో సంస్థతో మన స్టేట్ గవర్నమెంట్ టైఅప్ అయ్యి ఇలా అయితే చేస్తుందన్నమాట. కర్ణాటకలో ఆల్రెడీ ఇది జరుగుతుంది, అంటే కంటిన్యూ అవుతుంది. మనకు కూడా ఇంప్లిమెంట్ అయితే కనుక తర్వాత తర్వాత మనకి ర్యాపిడోలో లేడీస్ ఉమెన్ రైడర్స్ కూడా బాగా వస్తారు. ర్యాపిడో చాలా వరకు తెలుసు. సిటీస్లో ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆటోస్ లాగా కాకుండా వెళ్ళి బయట నుంచి ఆటోస్ కోసం వెయిట్ చేయకుండా, అంటే సెల్ఫ్ వెహికల్స్ ఉన్న వాళ్ళు ఓకే, కానీ వెయిట్ చేయాలంటే కష్టం కదా. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ర్యాపిడో బుక్ చేసుకుని ఈజీగా వెళ్తున్నారు. చాలామందికి తెలిసి విషయం, బాగా పల్లెటూరులో ఉన్న వాళ్ళకి తెలియదు. కానీ కాకపోతే అది ఆటోస్ కాకుండా బైక్స్ కూడా వెళ్తున్నారు. ఇలా వర్క్ చేసుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి జెంట్స్ వస్తే, మేల్ రై రైడర్స్ వస్తే ఇబ్బంది ఉంటుంది, చుట్టుపక్కల ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అదే ఫీమేల్ వచ్చారనుకోండి, అమ్మాయి వచ్చి మనల్ని హ్యాపీగా సేఫ్గా ఆమె దింపుతుంది, ఆమె కూడా సంపాదించుకుంటుంది. అది ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇదేంటంటే డ్వాక్రాలో ఉన్న వాళ్ళకి బైక్స్, ఆటోస్ కొంచెం సబ్సిడీ మీద ఇస్తారు, ముద్రా లోన్స్ ద్వారా ఇస్తారు. ఫస్ట్ మనకి వాళ్ళు లోన్ ఇచ్చి వెహికల్స్ కొనుక్కున్నాక మనం ఈఎంఐస్ రూపంలో కట్టుకోవాలి అనేసి అంటున్నారు. ఇది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది అనేది చూడాలి. బండి కానీ ఆటోస్ కానీ ఇలాంటి వెహికల్స్ మనం కొనాలంటే ఈఎంఐస్ పే చేసి బయట కూడా కొనుక్కోవచ్చు. కాకపోతే ఇక్కడ బయట మనకి ఇంట్రెస్ట్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. డ్వాక్రాలో ఉన్న మహిళలకి సంబంధించిన వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి కానీ అందరికీ ఇస్తారు అని అనుకుంటా. పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు, జస్ట్ మాత్రమే చెప్పారు. ఇచ్చి మనకి ఈఎంఐ రూపంలో మనమే కట్టుకోవాలి, కాకపోతే ఇంట్రెస్ట్ అనేది తక్కువ ఉంటుంది అని అంటున్నారు అనమాట. ఇది ఆల్రెడీ విశాఖపట్నం, విజయవాడలో ట్రయల్ రన్గా చేస్తున్నారు. ఇది కనుక సక్సెస్ అయితే నెక్స్ట్ రాజమండ్రి, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, తిరుపతి ఇలాంటి సిటీస్లో కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తారన్నమాట. ఆల్రెడీ తిరుపతిలో చాలా మందిని చూశాను ఉమెన్ ఆటో డ్రైవర్స్. వాళ్ళు ఏంటంటే సెల్ఫ్గా చేసుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ ర్యాపిడో యాడ్ చేసుకొని ఈ బుక్స్ అయితే రైడ్స్ అయితే ఇస్తుందన్నమాట. అలాగా హ్యాపీగా చేసుకోవచ్చు. ఈ రైడ్స్ అనేది మనకి త్రీ మంత్స్ వరకు ఫ్రీగా ఇస్తుందన్నమాట ర్యాపిడో సంస్థ. తర్వాత నుంచి ఫోర్త్ మంత్ నుంచి థౌజండ్ రూపీస్ లాగా ఛార్జ్ చేసి మనకి ఈ రైడ్స్ అయితే ఇస్తుంది. రెగ్యులర్గా చేసుకునే వాళ్ళకి మనకి ఎక్కువ రైడ్స్ అమౌంట్ వస్తుంది. లేదు పార్ట్ టైమ్గా చేసుకునే వాళ్ళకి కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ఏముంది, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకుంటే కనుక ఏదైనా రైడ్ వచ్చిందనుకోండి, మనం ఖాళీగా ఉండి మనకి కావాలి అనుకుంటే ఒకవేళ ఆ రైడ్ అనేది తీసుకుంటాము, లేకపోతే స్కిప్ చేసేస్తాము. ఈ విధంగా కూడా పార్ట్ టైమ్గా అయితే హ్యాపీగా ఎర్న్ చేయొచ్చు. కనీసం రోజుకి వన్ ఆర్ టూ రైడ్స్కి వెళ్ళినా ఉండే డిస్టెన్స్ని బట్టి మనకి అమౌంట్ అయితే వస్తుందన్నమాట. ప్రతిరోజు త్రీ హండ్రెడ్ రైడ్స్ ఉండేలాగా చూస్తుందంట. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది మాత్రం చూడాలి. కాకపోతే దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్కి సంబంధించి మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే గూగుల్లో కానీ వీటిలో సెర్చ్ చేసి చూడండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇక్కడ వరకు అయితే షేర్ చేశాను. సెవెన్ సిక్స్టీ ఈ బైక్స్ని, టూ ఫార్టీ ఈ ఆటోస్ని ఇవ్వబోతుంది అనేసి అంటున్నారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా కామెంట్స్లో పిన్ కామెంట్స్లో మీరు కామెంట్ చేశారనుకోండి, వేరే వాళ్ళు కూడా చదువుతారు కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉమెన్ రైడర్కి సంబంధించి నాకైతే బాగా అనిపించింది. నాకు సెల్ఫ్గా వెహికల్ లేదు, ప్లస్ నాకు ఇంట్రెస్ట్ లేదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. మధ్యాహ్నం భోంచేసి పిల్లల్ని చదివించి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే తిరుపతి ఇక్కడ పార్క్ ఉంటుంది, ఇక్కడికి అయితే వచ్చాము. రెగ్యులర్గా వస్తుంటాము. ఈ వీడియోస్ రెగ్యులర్గా అయితే వీడియోస్ వస్తుంటాయి. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much for watching.